Hello everyone, welcome to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో మంచి బీడ్స్ అయితే వచ్చేసాయన్నమాట. ఇవి కొంచెం తెగిపోయాయండి, అడ్జస్ట్ చేసి పంపిస్తాము. మీకు లెంత్ చూపిస్తాము. వీటికేం చూసిపోయాయి, ఇవి వీటికి వేసి ఇస్తామండి ఆర్డర్ బుక్ చేసుకుంటే. ఇవి పగడాలండి, పగడాలు. మీకు లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటుందండి. అంటే కరెక్ట్ చూడండి, 13 ఇంచ్, ఒక నిమిషం, 12.5 ఉంటుందండి. ఇక్కడ మీకు 6.5 ఉంది కదా, 12-13 ఇంచెస్ అయితే ఉంటుంది లెంత్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ముడి వేసి ఉంటేనేమో ఏమీ కాదు, చాలా స్టాక్ వస్తుంది కదా, స్టాక్లో అయితే ఇవి ఊడిపోతాయి. ఇవి మీకు సైజ్ కూడా చూపించమంటారు, సైజ్ కూడా చూపిస్తానండి. సైజ్ వచ్చేసి 5 mm ఉందండి. 5 mm అంటే 6 mm సైజ్ అండి. 6 mm సైజు పగడాలు, మంచి పగడాలండి. ఇవి అస్సలు కలర్ పోవు, ఇవి ఇలానే ఉంటాయండి. ఇంకా ఒరిజినల్ అంటే ఇంతకు మించి ఇంకా ఒరిజినల్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఇవైతే చాలా బాగున్నాయి. మనకు బోర్ కొట్టి పడేస్తేనే తప్పించి ఇవి అంత త్వరగా అయితే ఖరాబ్ అయ్యేవైతే కావు. మీకు కావాలంటే గోల్డ్లో కూడా అల్లించుకోవచ్చు అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, సూపర్ క్వాలిటీ అండి. చూడండి, మంచి క్వాలిటీతోనైతే వచ్చాయండి. ఇందులో ఇంకా మీకు ఇంకా తక్కువ తెప్పించామంటే కొంచెం కష్టం అండి, ఎందుకంటే అవి కొంచెం ప్లాస్టిక్ లాగా ఉంటాయన్నమాట. ఇవైతే కోరల్స్ పగడాలు ఇలానే ఉంటాయన్నమాట. కావాలనుకుంటే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేస్తాను, వినండి. వీడియో అయితే స్కిప్ చేయకండి ప్లీజ్. వీడియో స్కిప్ చేస్తే ఒక వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, మళ్ళీ నేను వీడియోలో చెప్పాల్సి వస్తుంది, మళ్ళీ వాట్సాప్లో మెసేజ్ చేయాల్సి వస్తుంది అలా అనేసి, ఓకేనా. కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఇచ్చేస్తానండి, WhatsApp group link కూడా ఇచ్చేస్తాను. చూడండి, చాలా బాగున్నాయి పగడాలు అయితే, సూపర్గా ఉన్నాయండి. కొంచెం వెయిట్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. గూగుల్ పే, ఫోన్పే అవైలబుల్ ఉందండి. No COD option, postal DTDC available ఉందండి. కొరియర్ ఛార్జెస్ హైదరాబాద్ వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ అయితే 50 రూపీస్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందన్నమాట. మీరు అడ్రస్ పెడితే మేము షిప్పింగ్ ఛార్జెస్ ఎంత పడుతుంది అనేది మేము మీకు చెప్పేస్తాము, ఓకేనా. అన్బాక్సింగ్ వీడియో అయితే ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే ఏదన్నా ఐటమ్ మిస్ అయినా కూడా మేము చూసి నెక్స్ట్ చూసి పంపించడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఓకేనా? లాకెట్స్ అయితే చాలా బాగున్నాయండి. లాకెట్స్ ఎవరైనా నచ్చితే నిన్న వీడియోలో లాకెట్స్ పెట్టాం కదా, లాకెట్స్ అయితే మేకింగ్కి వెళ్ళిపోతున్నాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంట వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే తీయడం అయితే జరుగుతుంది. ఈ నిన్నటి వీడియోకి ఈ వీడియోకి రేపు 2 గివ్ అవేస్ తీస్తామండి. అందరు కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబరు కామెంట్లో పెట్టేసేయండి. అలాగే మీరు లైక్ నెంబర్ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకేనా? మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. బెల్ ఐకాన్ ఆల్ చేసి పెట్టుకోండి. ఓకేనా? చాలా బాగున్నాయండి. మీరు గోల్డ్లో కూడా అల్లించుకోవచ్చు, చాలా బాగున్నాయి. మీకు ఇవి కాస్ట్ ఎక్కువనే చెప్తారండి. మనం హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాము. కావాలంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. రాజవర్ధిని బీడ్స్ ఉన్నాయి చూడండి, రాజవర్ధిని బీడ్స్ ఉన్నాయి. ఒకసారి అయితే ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది 119 రూపీస్ పడుతుందండి లైను. 119 రూపీస్ పడుతుంది. మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. దీంట్లో అయితే స్టాక్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 110 రూపీస్ లైన్ అండి. ఎందుకంటే ఇవి ఫస్ట్ టైం కదా, అందుకనేసి 110 రూపీస్ లైన్ ఇస్తున్నాను హోల్సేల్ ప్రైస్లో. నెక్స్ట్ టైం అయితే 120 రూపీస్ లైన్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. మీకు 200 లైన్ అలా కూడా అమ్ముతారు. మేమైతే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని లైన్స్ కావాలి అనేది వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఇది మొనాలిసా బీడ్స్ అండి, మల్టీ కలర్ ఇలా ఉంటుందన్నమాట. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఎవరైనా ఆర్డర్ పెడితే మాత్రం ఇవి కావాలి అని అడిగితే మాత్రం కాస్ట్ అయితే పెరుగుతుందండి. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది అన్ని కలర్స్ ఉన్నాయండి. Blue, pink, green, water blue, అన్ని కలర్స్ ఉంది అండి. మీరు దేనిపైకైనా వేసుకోవచ్చు. వెనకాల హుక్ పెట్టేసుకొని వేసుకుంటే సరిపోతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీంట్లో మొన్న వీడియోలో 2 పీస్ అవైలబుల్ ఉన్నాయని చెప్పామా, తెప్పించాము అవైతే. ఇది ఒకటి మిగిలిపోయిందనమాట, అందుకని మళ్ళీ వీడియోలో చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇది ఆర్డర్ పెడితే మాత్రం మీకు కాస్ట్ అయితే పెరుగుతుందండి. ఇప్పుడు ఈ సింగిల్ పీస్ మాత్రం 320 రూపీస్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ టైం అయితే ఇవి కావాలని అడిగితే 340 రూపీస్ పడుతుందండి.
ఇవి మంచి మోనాలిసా బీడ్స్ అండి, స్టోన్ బీడ్స్ అండి. స్టోన్ బీడ్స్ ఇలానే ఉంటాయి. మిడిల్లో బిగ్ సైజ్ వస్తుంది, రాను రాను స్మాల్గా లాస్ట్కి వచ్చేసరికి స్మాల్ సైజ్కి వస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి హైడ్రో బీడ్స్ వచ్చాయి అండి, రెడ్ కలర్ హైడ్రో బీడ్స్ వచ్చాయి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. Hydro beads, crystals hydro beads అంటారు కదా, అవి 0 సైజ్ అండి, 1 mm సైజు. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి మీకు 25 రూపీస్ పడుతుందండి. ఇందులో బ్లాక్ కూడా ఉందండి, బ్లాక్ దొరకడం లేదు. మీరైతే ఆర్డర్ పెట్టేసుకోండి. బ్లాక్ కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టండి, మీకు బ్లాక్ కూడా. ఇది రెడ్ కలర్ అండి, రెడ్ కలర్. స్క్రీన్ షాట్ ఇలా పెట్టేసేయండి తీసి. ఎన్ని లైన్స్ కావాలనేది కూడా పెట్టేసేయండి. మా దగ్గర పింక్ కూడా ఉన్నాయండి, పింక్ ఉంది, రామా గ్రీన్ ఉంది, గ్రీన్ కలరు అన్నీ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. నా WhatsApp number వచ్చేసి 9951484809. ఓకేనా, ఇలా ఉంటుందండి. రెడ్ కలర్ అండి. ఇవి పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్ కలరు. మోనాలిసా బీడ్స్లో ఫస్ట్ క్వాలిటీ అండి. ఇలానే షైనింగ్ ఉంటాయన్నమాట. రౌండ్ షేప్ అండి, రౌండ్ షేప్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మీకు వచ్చేసి 110 రూపీస్ లైన్ పడుతుందండి. ఇవి చూడండి, ఇవి మీకు వచ్చేసి 6 mm సైజ్ ఉంటుందండి. సైజ్ బట్టి కూడా మీకు కాస్ట్ అనేది తగ్గడం పెరగడం అయితే జరుగుతుంది. 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 3 లైన్స్ కావాలన్నా కూడా 3 లైన్ తీసేసుకోండి. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ లైన్ అండి. 3 లైన్స్ ఉన్నందుకు 210 రూపీస్ లైన్ అండి. 210 రూపీస్ లైను, సింగిల్ లైన్ అండి. చాలా బాగుంటుంది. షేప్ షైనింగ్ అయితే ఇలానే ఉంటుందండి. రౌండ్ షేప్ 6 mm సైజ్ అండి. మీకు లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ లెంత్ వస్తుందండి. 14 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. మంచి మీరు ఏ కలర్ అంటే ఆ కలర్ అండి. ఒకరు పర్పుల్ అంటారు, ఒకరు ఏదో కలర్ అంటారు. లైట్ కలర్ చూడండి, ఒక్కసారి చూపిస్తాను. సేమ్ ఇదే కలర్ ఉన్నాయండి. షైనింగ్ అయితే చాలా బాగుంటాయి. మోనాలిసా బీడ్స్లో రౌండ్ షేప్ బీడ్స్ అండి. రౌండ్ షేప్ బీడ్స్ మన దగ్గర డ్రమ్ షేప్ ఉన్నాయి, సిలిండర్ బీడ్స్ కూడా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో చూడండి ఉన్నాయి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక నచ్చితే మాత్రము 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? వినాయకుడు పెండెంట్ అండి, చాలా బాగుంది. దీనికైతే కమ్మలు లేవండి, ఇయర్ రింగ్స్ అయితే లేవండి. మీ ఇష్టం, ఏవైనా కమ్మలు పెట్టుకోవచ్చండి. విఘ్నేశ్వరుడు పెండెంట్, వినాయకుడు చూడండి చేతిలో లడ్డు పట్టుకొని చాలా బాగుంది. కిరీటానికి కూడా వైట్ స్టోన్స్ ఇలా ఇచ్చారనమాట. కింద గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు, మంచి స్టోన్తో వచ్చిందనమాట. చూడండి పాలిషింగ్ అయితే మెహందీ పాలిషింగ్ సేమ్ గోల్డ్లో పాలిషింగ్ ఎలా ఉంటుందో అలానే ఉందండి. గోల్డ్ లాకెట్ అంటే ఈజీగా నమ్ముతారండి, ఎందుకంటే ఇదంతా చాలా బాగుంది. చూడండి చూడండి ఇలానే ఉందండి. మనకు గోల్డ్లో కూడా ఇలానే ఉంటూ వస్తున్నాయి కదండి, సేమ్ గోల్డే అంటారండి. విఘ్నేశ్వర వినాయకుడి పెండెంట్ చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు చుట్టూ ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఇచ్చారండి. డిటాచబుల్ పెండెంట్ ఇచ్చారండి, వేసుకోవచ్చు. కమ్మలు అయితే లేవండి, కమ్మలు అయితే లేవు. 480 రూపీస్ అండి. సారీ అండి, 489 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 489 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, అదర్ స్టేట్స్ వచ్చేసి 80 రూపీస్ అండి. Minni Collections ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేరు. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోకి ముందు పెట్టిన వీడియోకి రెండుటికి కలిపి రేపు వీడియోలో 2 గివ్ అవేస్ ఉంటాయి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. ఇంకా సబ్స్క్రైబర్ పెరుగుతున్న కొద్దీ మన ఛానల్లో ఇంకా మంచి మంచి గివ్ అవేస్ స్టాక్ అయితే రావడం జరుగుతుంది. ఇది చిన్ని లాకెట్ అండి, మంచి గోల్డ్ పాలిషింగ్లో వచ్చింది. మీరు ఇలా సింపుల్గా దీనికి వేసుకున్న నడుస్తుందండి. డిటాచబులేనండి, ఇలా డిటాచబుల్ ఇలా వేసుకున్న చాలా బాగుంటుంది సింపుల్గా. వీటికి ఇలా కమ్మలు వచ్చాయండి, కమ్మలు వచ్చేసాయి. నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు లేదు అనుకుంటే మీరు సైడ్ బ్రోచర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చుట్టూ అయితే హోల్స్ ఇచ్చారు, చుట్టూ అయితే హోల్స్ ఇచ్చారు, చాలా బాగుంది. మీరు లాకెట్గా యూస్ చేసుకోవచ్చు, ప్లస్ మీరు సైడ్ బ్రోచర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి అండి, వీటిని కూడా మీరు సైడ్ బ్రోచర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చుట్టూ హోల్స్ ఇచ్చారు చూడండి, చుట్టూ హోల్స్ ఇచ్చేసారు. మీరు ఇలా కమ్మల్లా వద్దు అనుకుంటే మీరు బ్రోచర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మిడిల్ బ్రోచర్గా యూస్ చేసుకోవచ్చు, లాకెట్గా యూస్ చేసుకోవచ్చు. ఇవి రెండు వచ్చేసి మీరు ఇలా బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు మేకింగ్లో. చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఐటమ్ అయితే చాలా బాగుందండి. మీరు ఎలా అయినా సరే యూస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 320 రూపీస్ పడుతుందండి. యాక్చువల్ దీని రీసేల్ కాస్ట్ వచ్చేసి 360 రూపీస్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. 10 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే వెంట వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గ్రూప్లో పర్ల్స్ పెట్టాం కదండి, ఆ పర్ల్స్ ఎవరెవరికి కావాలి అనేది ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఆర్డర్ పైన ఆ పర్ల్స్ తెప్పిస్తాము. ఓకేనా? ఇంకా గుట్టపూసలు కూడా స్టాక్ వచ్చేసాయండి. గుట్టపూసలు కూడా స్టాక్ వచ్చేసాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మోనాలిసా బీడ్స్లో మేము మేకింగ్ చేసాం కదా, అలా మేకింగ్ చేసుకోవడానికి అడిగారనమాట. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మీకు ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. 50 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఎన్ని ప్యాకెట్స్ కావాలి ఏంటి అనేది మెసేజ్ పెట్టేసేయండి. గుట్ట పూసలు అండి, రౌండ్ షేప్ గుట్ట పూసలు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనం అన్నిట్లోనూ గుట్ట పూసలు వేయడానికి యూస్ చేసుకుంటాం కదా, ఒక ప్యాకెట్ అయితే తీసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు కూడా మేకింగ్కి అవసరం ఉంటాయి. ఓకేనా? ఇది లాకెట్ అండి. ఇది లాకెట్ అండి, చాలా బాగుందండి. నక్షిలో వచ్చిందండి. వెనకాల వచ్చేసి మెహందీ పాలిషింగ్తో వచ్చిందనమాట. మీకు సైడ్లో వచ్చేసి ఇలా స్క్రూస్ వచ్చాయండి, హోల్స్ వచ్చాయి. మీరు ఇలా మేకింగ్ చేసుకోవచ్చండి. మీరు చాలా సింపుల్గా ఇలా ఒక లైన్ కానీ అలా పగడాలు ఇలా తీసుకొని మేక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా ఇలా మేకింగ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. లాకెట్ అయితే చాలా బాగుంది. చుట్టూ ఇక్కడైతే సీజర్స్ వచ్చాయండి. ఇలా ఇచ్చారు లాకెట్ అయితే. కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఒక 5 పీసెస్ అలా అవైలబుల్ ఉన్నాయండి స్టాక్ అయితే. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఇది 390 రూపీస్ పడుతుందండి. 390 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. అలాగే ప్లస్ షిప్పింగ్ అండి. ఓకేనా?
మీరు ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీకు మంచి లుక్ ఉండాలి అనుకుంటే ఇలా పగడాలు తీసుకోండి. మాకు లేదు వేరే సింపుల్గా తక్కువ కాస్ట్లో తక్కువ ఉండాలి అనుకుంటే తక్కువ కాస్ట్లో ఇవి తీసుకోండి. ఆనెక్స్లో కూడా కలర్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వీడియోస్ చెక్ చేసుకోండి. ఇది సింగిల్ లైన్ తీసుకోండి. సింగిల్ లైన్ తీసుకొని వెనకాల 8 ఇంచెస్ హుక్ వస్తుంది కదా, హుక్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా మీకు రిచ్ లుక్ ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే అందరు కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో, రేపు వచ్చే వీడియోలో గివ్ అవే అయితే ఉంటుందండి. చాలా బాగుందండి లాకెట్ అయితే. నేను యాక్చువల్ ప్రైస్ కూడా చెప్తానండి. 450 రూపీస్ అండి దీని యాక్చువల్ ప్రైస్. మేము హోల్సేల్లో ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్లో చాలామంది ఏమంటారు బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేయలేనట్టు రండి. అందరికీ చాలా తొందర లేట్గా నోటిఫికేషన్ పోతున్నట్టుంది. ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒకసారి చెక్ చేసుకోండి అలా. ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రీవియస్ వీడియోలో కూడా స్టాక్ ఉన్నాయండి. మోనాలిసా బీడ్స్లో drum shape, cylinder shape beads ఉన్నాయండి. గ్రీన్ కలర్ ఇంకేదో కలర్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి చూసి ఆర్డర్ పెట్టండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం మీరు ఖచ్చితంగా లైక్ కొట్టేసి లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. రేపు 10కి అలా వీడియో వస్తుందండి. దాంట్లో 2 గివ్ అవేస్ ఉంటాయి. ఓకేనా? Thank you అండి. ప్లీజ్ సపోర్ట్ Minni Collection అండి. Minni Collection ఛానల్ని అందరు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.